సార్, ఇప్పుడు మాట్లాడేది కూడా చాలా కామన్ ప్రాబ్లమ్ సార్, పైల్స్ అని చెప్పేసి. మన ఒక 10 మెంబర్స్లో ఒక 8 మెంబర్స్ ఖచ్చితంగా పైల్స్తో ఇబ్బంది పడుతున్నారని చెప్పి వింటూ ఉంటాం కదా. సో అసలు ఈ పైల్స్ అంటే ఏంటి, ఎందుకు వస్తాయి, వీటికి కారణాలు ఏంటి అసలు?
సో మనం వాడుక భాషలో పైల్స్ అంటాము, మెడికల్ భాషలో దాన్ని హెమరాయిడ్స్ అంటాము. హెమరాయిడ్స్ అనేవి న్యాచురల్ కుషన్స్ అనమాట. అంటే బ్లడ్ వెజల్స్ ఉంటాయి, కనెక్టివ్ టిష్యూ ఉంటుంది, అక్కడ స్మూత్ మజిల్స్ ఉంటాయి. ఇదన్నీ కనెక్టివ్ కుషన్ లాంటిది అనమాట. ఇది దాంట్లో బ్లడ్ ఉంటుంది. సో చాలా మందికి ఏంటంటే అది హెమరాయిడ్స్ అనగానే అదేదో భయపడిపోతూ ఉంటారు. సో హెమరాయిడ్స్ అనేవి న్యాచురల్గానే ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనము కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం ఎక్కువగా ఉండి మోషన్ వెళ్ళేటప్పుడు ఎక్కువ స్ట్రెయిన్ అవుతూ ఉంటాము, సరిగ్గా ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడము, పీచు పదార్థం ఉన్న ఫుడ్ తీసుకోకపోవడం, వాటర్ తీసుకోకపోవడం, ఇవన్నీ కూడా మోషన్ దగ్గర స్ట్రెయిన్ ఏర్పరుస్తుంది. సో ఈ స్ట్రెయిన్ ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే ఈ కుషన్స్ అనేవి ఉన్న పొజిషన్ నుంచి కిందికి జారుతాయి అనమాట. సో ఆ జారడం వల్ల అప్పుడు హెమరాయిడ్స్ అనేవి ప్రాబ్లమాటిక్గా తయారవుతాయి. సో దీంట్లో గ్రేడ్స్ ఉంటాయి అన్నమాట, గ్రేడ్ 1, 2, 3, 4 అని. ఇప్పుడు మన అందరం ఉన్న లైఫ్ స్టైల్లో గ్రేడ్ 1 హెమరాయిడ్స్ is given అండి. ఎందుకంటే చాలా ఎక్కువసేపు కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. మన కంప్లీట్ లైఫ్ స్టైల్ అంతా కూడా డెస్క్ జాబ్స్ కూర్చొని చేయడం వల్ల ఇది కామన్గా గ్రేడ్ 1 హెమరాయిడ్స్ అనేవి న్యాచురల్గా ఇప్పుడు మన వాళ్ళందరికీ నార్మల్గా వచ్చేస్తూ ఉన్నాయి. కానీ ఇది ఎప్పుడైతే గ్రేడ్ 2 అండ్ గ్రేడ్ 3కి వెళ్తుందో అప్పుడు ఇబ్బంది అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే మోషన్లోంచి వచ్చే ఏదైనా హార్డ్ సబ్స్టెన్స్ దీన్ని కట్ చేసింది అనుకోండి, ఒక గష్ ఆఫ్ బ్లడ్ లాగా ప్యాన్ అంతా కూడా బ్లడ్ పడిపోతుంది. సో పేషెంట్ ఇమీడియట్ గా చూడంగానే చాలా భయపడిపోతారు, ఏదో రక్తం అంతా ఇట్లా పడేసినట్టుగా వస్తుంది అనమాట. సో కానీ దీంట్లో చాలా వరకు పెయిన్ ఉండదు. పెయిన్ ఉండకపోయేసరికి కొంతమంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే గ్రేడ్ 3 అండ్ గ్రేడ్ 4లోకి వస్తుందో అప్పుడు పెయిన్ రావడము, ఈ హెమరాయిడ్స్ అనేవి కంప్లీట్గా మోషన్ బయటికి రావడం అనేది మనం చూస్తూ ఉంటాము.